Hello friends, welcome to Village Vantakalu. Friends, సరికొత్త రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వచ్చాము. ఇవాల్టి స్పెషల్ రెసిపీ నేతి bobbatlu. ఈ నేతి bobbatlu చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. నేతి bobbatlu ఇవి హెల్త్ కూడా ఎంతో మంచిది. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో మనకి చక్కగా. ఇలా పర్ఫెక్ట్గా రావాలంటే మన పూర్ణ పిండిని కరెక్ట్గా ప్రిపేర్ చేసుకోవాలండి. మరి ఎందుకు ఆలస్యం, ఎలా తయారు చేసుకోవాలో నేర్చుకుందాం. ఒక వెడల్పాటి బండిని తీసుకొని అందులో ఒక కప్పు గోధుమ పిండిని వేసుకోవాలి. ఆ తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకొని బాగా కలుపుకొని కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ దాన్ని బాగా కలుపుకోవాలి. చపాతీ పిండి కంటే కొంచెం లూజ్గా కలుపుకోవాలి. ఆ తర్వాత అందులో 2 టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకొని బాగా కలుపుకోవాలి. మనం పిండిని ఎంత బాగా కలుపుకుంటే మనకి bobbatlu అంత పర్ఫెక్ట్గా వస్తాయండి. అలా బాగా ప్రెస్ చేస్తూ బాగా కలుపుకోవాలి. అలా కలుపుకున్న పిండిని ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టాలి. ఇలా నానబెట్టడం ద్వారా bobbatlu చాలా సాఫ్ట్గా వస్తాయి. ఒక గంట ముందు శనగపప్పును నానబెట్టాలి. 2 కప్పుల శనగపప్పును నానబెట్టానండి. 2 కప్పుల శనగపప్పుకి 1.5 కప్పు వాటర్ వేసుకోవాలి. మనం ఎక్కువగా వాటర్ వేసుకుంటే అది మెత్తగా అయిపోతుంది కాబట్టి 1.5 వాటర్ వేసుకొని దానిపై మూత నుంచి 1 లేదా 2 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. నేను ఇక్కడ 2 విజిల్స్ తీసానండి. 2 విజిల్స్ తర్వాత మూత తీసి చూడండి, మనకి ఇక్కడ పప్పు పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. ఇక్కడ నేను మెత్తగా ఉడికించుకున్నాను, మిక్సీ పట్టే అవసరం లేదు. దాన్ని స్మాష్ చేస్తే అది మెత్తగా అయిపోతుంది. ఆ తర్వాత స్టవ్ పై ఒక బాండి నుంచి దానిలో 2 కప్పుల శనగపప్పుకి 1.5 కప్పు బెల్లం తురుముని వేసుకోవాలి. బెల్లం బాగా తురిమి ఆ బాండిలో వేసుకోవాలి. ఆ తర్వాత దాన్ని బాగా కలుపుకోవాలి. చూడండి, బెల్లం మొత్తం పర్ఫెక్ట్గా కరిగిపోయింది. అలా కరిగిన తర్వాత మనం ముందుగా ఉడకబెట్టుకున్న శనగపప్పును వేసుకోవాలి. నేను ఇక్కడ పప్పు అలాగే వేసుకున్నాను. మనం తింటుండే అక్కడక్కడ పప్పు తగిలి bobbatlu చాలా టేస్టీగా ఉంటాయి. తర్వాత బాగా కలుపుకొని అందులో హాఫ్ టేబుల్ స్పూన్ యాలకుల పౌడర్ని వేసుకోవాలి. వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. 2 టేబుల్ స్పూన్ నెయ్యిని కూడా వేసుకొని బాగా కలుపుకొని దాన్ని గట్టి పడేంత వరకు ఉడికించుకోవాలి. చూడండి, ఇక్కడ ఈ మనకి బెల్లం పప్పు చాలా చక్కగా ఉడికిపోయింది. అలా చల్లారిన తర్వాత దాన్ని చేతితో కొంచెం కొంచెం తీసుకొని చిన్న చిన్న ఉండలాగా చేసుకోవాలి.
కాలిన తర్వాత వేరొక ప్లేట్లోకి తీసుకోవాలి. వేరొక దాన్ని చూపిస్తానండి. మనం పూర్ణం బాల్ ఎంత తీసుకున్నామో అంత సైజు గోధుమ పిండిని తీసుకొని చిన్న ఉండలాగా వేసుకొని దాన్ని కొంచెం ప్రెస్ చేసుకోవాలి. పూరి అంతా ప్రెస్ చేసుకొని అందులో మనం రెడీ చేసుకున్న పూర్ణం బాల్ని ఉంచి మన అంచులని చక్కగా ఫోల్డ్ చేసుకుంటే మనకి పూర్ణం పిండి బయటికి రాకుండా ఉంటుంది. ప్రెస్ చేసుకుంటూ దాన్ని రౌండ్గా చేసుకోవాలి. ఎంత పల్చగా వీలైతే అంత పల్చగా దాన్ని ఒత్తుకోవాలండి. అలా చేసుకున్న తర్వాత పెనం పైన కొంచెం బటర్ రాసుకొని అందులో మనం రెడీ చేసుకున్న బొప్పట్టు నుంచి ఒక 2 నిమిషాలు దాన్ని ఉడికించుకోవాలి. దానిపైన హాఫ్ టేబుల్ స్పూన్ నెయ్యిని రాసి రెండో వైపు తిప్పుకోవాలి. అలా రెండు వైపులా చక్కగా కాలిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని అంత పిండిని అలాగే చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే అంతేనండి, ఎంతో రుచికరమైన నేతి bobbatlu మీ అందరి కోసం. చూడండి, లోపల కూడా చక్కగా ఉడికిపోయింది. మనకి ఇక్కడ నేతి bobbatlu పర్ఫెక్ట్గా వచ్చాయండి. ఒకటి మాత్రం మర్చిపోకండి, మనం నేతి బొబ్బట్లను రెడీ చేసుకోవాలంటే పూర్ణం పిండిని చక్కగా ప్రిపేర్ చేసుకోవాలి. మరి మీరు తప్పక ట్రై చేస్తారు కదా. మళ్ళీ సరికొత్త వంటకంతో మీ ముందుకు వస్తాం. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ కానీ రిలేటివ్స్ కానీ షేర్ చేయండి. Thank you for the watching.